నా శివన్న, ఇదేనా వాని ఇల్లు? ఇదే వాని ఇల్లు.
ఇదేనా?
పదాం పా అన్న,
2 రోజులు కనపడకుండా తిరుగుతాను, డబ్బులు ఇవ్వకుండా ఫోన్ కానీ లిఫ్ట్ చేయడం లేదు. ఇదేనా?
పా అన్న, పా అన్న ఫస్ట్.
బండి తీసుకున్నాడు వాడే కదా.
వాడే వాడే పీక్కోనా ఫస్ట్.
నరే అన్న అన్న అన్న
2 రోజులు ఫోన్ ఎత్తకుండా ఏమన్నా
బీగాలు
అన్న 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 అన్న
నువ్వు? దిగు దిగు,
ఏ బీగాలు వేసుకో.
అన్న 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 కాదన్న
ఫస్ట్ దిగు, ఫస్ట్ దిగు.
లే దిగు ఫస్ట్, బయట దిగు, దిగు ఫస్ట్.
అన్న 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 నా మాట వినండి అన్న. మా బావకు తెలిసిందంటే నన్ను బతకనీయడన్నా.
స్టాండ్ స్టాండ్
ఆడేటప్పుడు తెల్లా నీకు?
అన్న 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 మా బావ వింటాడన్నా.
బెట్టింగ్ ఆడేటప్పుడు తెల్లా నీకు?
స్టాండ్ అయినా ఫస్ట్ బండి పిక్కపోదాము.
అయ్యో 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 మీరు నా పరువు తీస్తున్నారే.
నువ్వు దిగు, నువ్వు ఫస్ట్ దిగు.
మా బావకు తెలిసిందంటే నాకు
పరువు తీసే బెట్టింగ్ ఆడేటప్పుడు తెల్దా
పరువు గేమ్ ఆడేటప్పుడు
చంపేస్తాడన్నా.
పరువు పోతాదని?
ఇంకా అన్న ఏందో బుద్ధి తక్కువ చేసినా లేండి అన్న, మా బావకు తెలిస్తే నాకు బతకనీడన్నా. మీ కాళ్ళు పట్టుకుంటానన్నా.
బుద్ధి తక్కువ కాదు, డబ్బులు వస్తాయని
బతకనేదంటే ఎట్లా?
అన్న
చేసినావు.
ఫస్ట్ దిగు.
దిగు, ఫస్ట్ దిగు,
అన్న బీగాలు ఇన్నా నువ్వు ఫస్ట్. అన్న అన్న
లే లే ఫస్ట్ దిగు.
నువ్వు దిగు,
బీ అన్న అన్న
స్టాండ్
దిగు, నువ్వు దిగు.
బీగాలు ఇన్నా అన్న బీగాలు ఇన్నా మా బావ చూసినాడంటే అన్న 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 ప్లీజ్ అన్న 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 ప్లీజ్
పిలుచు, వాళ్ళ బావని పిలుచు, పిలుచు వాళ్ళ బావని పిలుచు. నువ్వు కడతావా మీ
చైంది చైంది, వాడినవా?
అన్న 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 అన్న
బావ కడతాడా?
ఇది చైంది.
అన్న కాదన్న, ఇది వెండిది లేండి అన్న, చైన్ ఇది.
బెట్టింగ్ ఆడిందేది నువ్వు, డబ్బులు ఇల్చింది నువ్వు. మళ్ళీ మా బావ వస్తాడు, మా బావ వస్తాడు అంటే ఫస్ట్ పక్కది పక్క బండి తీసుకో, బండి తీసుకో, నువ్వు నీళ్ళు బండి తీసుకో.
అన్న అన్న మా బావ వస్తే చాలా మెంటలోడు చూడండి మా బావ, మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు మా బావ వస్తే. అన్న నా మాట వినండి, మా బావ వస్తే చాలా ఇబ్బంది పడతారు మీరు.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
మయా వస్తున్నాడు అన్న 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 కాదన్న, మా బావ వస్తున్నాడు, మా బావతో మాట్లాడుతుండండి మీరు.
నువ్వు పక్కకు రా, నువ్వు ఫస్ట్ పక్కకు రా.
ఏందంత రగడిస్తుంది?
అన్న లేదన్న మీరు
ఏంది బండ్లు కొట్టేసారు, ఇళ్ళలోకి వచ్చి కొట్టేస్తున్నారా? లే ఎవర్రా మీరు? లే ఏంది బండ్లు ఇళ్ళలోకి వచ్చి కొట్టేస్తున్నారు? లే ఎవర్రా మీరు? ఎవరు? ఏందిరా?
పక్కమా పక్కమా
నో, మీ వాడు బెట్టింగ్లో డబ్బులు ఇలా ఓడిపోయినాడు మాతో. 2 రోజులు ఫోన్ కానీ ఎత్తడం లేదు, అందుకే బండి తీసిపోతున్నాము.
ఏవయ్యా ఫస్ట్ పక్కమా
నువ్వు డబ్బులు ఇచ్చి బండి తీసిపో, అందుకే బండి తీసిపోతున్నాము. పని నువ్వు పక్కరా రా, నువ్వు పక్కరా దా, పక్కకు రా,
పక్కమా పక్కమా.
బావతో మాట్లాడిపోతుండన్న.
నువ్వు పా, నువ్వు పా.
దిగబోయ్ దిగా, ఇది నా బండి. బెట్టింగ్ ఆడింటే వాంతో డబ్బులు పీక్కొని పో.
ఏంది నువ్వు ఏమి
ఏంది ఏంది చేయి చేసుకుంటున్నావు ఏంది?
ఏంది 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 సంపద నా కొడకలారా?
ఏమి
ఏందిరా ఇంట్లో కాడికి ఏ
ఏదా డబ్బులు బెట్టింగ్ ఆడేటప్పుడు తెల్లా నీ బామర్ది?
ఉండరా, నువ్వు ఉండరా, రే నువ్వు ఉండరా.
వాడు బెట్టింగ్ ఆడింటే వాడి కిడ్నీ కొట్టేసుకో, వాడి లివర్ కొట్టేసుకో, వాడి గుండెగా కొట్టేసుకో, వాడు మిగతా కాయలు కొట్టేసుకో. నా బండి నా బండి రా గూట్లే, నా బండి ఓయ్.
వాని బండి ఇప్పుడు వాని బండి మేము పీకపోతున్నాం.
రే నీది కదా ఈ బండిది.
ఏ నీ బండి కాదా అయితే?
ఏ నీ బండి అని చెప్పిన వాళ్ళకి?
మీకు చెప్పినానన్న ఇది నా బండి అని, ఇది మా బావది. నేను అందుకే చెప్తాను, మా బావ వస్తే వ్యవహారం వేరేగా ఉంటుంది అంటే మీరు వింటున్నారా? మీరు మా బావతో ఇంక మాట్లాడండి.
ఏ బెట్టింగ్ ఆడింది నువ్వే కదా. మీ బావ ఏమంటున్నాడు? నీ కిడ్నీ తీసుకోమంటున్నాడు. పదంపా హాస్పిటల్ పోదాంపా.
ఏ మిగిలిన డబ్బులతో మళ్ళీ గేమ్ ఆడుకుందు పదాం, IPL betting ఆడుకుందు పా.
కిడ్నీ
ఫస్ట్ పా, ఈడ్చిపోయింది ఈడ్చి.
బావా ఏంది బావా వీళ్ళు నా కిడ్నీ అమ్ముకుంటానంటున్నారు, కాపాడు బావా నువ్వే చెప్తే వినడం లేదు, వీళ్ళు మృగాల్లాగా నా మింద పడుతున్నారు వీళ్ళు. బావా నువ్వే కాపాడు బావా, నా కిడ్నీ అమ్ముతానంటున్నారు వీళ్ళు, మృగాల్లాగా నా మింద పడుతున్నారు బావా. బావా నువ్వు చెప్పు బావా.
ఏయ్ ఏంది మృగాలు గేమ్స్ ఆడినప్పుడు తెల్లా నీకు?
అద్దో మా బావ మాట్లాడతాడు ఉండవయ్యా నువ్వు, మీరిద్దరు మా బావ మాట్లాడుతున్నాడు కదా ఈడ మధ్యలో.
మీ బావ ఏం చెప్పినాడయ్యా?
రే గేమ్స్ ఆడినప్పుడు నీకు తెల్లా మా బావ మా బావ అంటున్నావు. ఫస్ట్ పారా నీ కిడ్నీ ఒకటి పిక్కుంటాం కానీ బాగుండా కిడ్నీలు పనిచేస్తున్నాయి లేదో నీకు ఇంతలా ఉన్నాడు వీడు.
డాక్టర్ ఫోన్ చేయరా, ఉన్నాడో లేదో కిడ్నీ పీకేస్తాం.
ఏ ఉండండి పిల్ల నా కొడకల్లారా, ఏం పెద్ద దౌర్జన్యం చేస్తానారు? రే తిక్క నా కొడక, డబ్బులు ఎగ్గొట్టేది రానప్పుడు బెట్టింగ్లు ఆడకూడదురా, మెంటల్ నా కొడక. ఎప్పుడే కానీ ఫస్ట్ డబ్బులు ఎగ్గొట్టేది నేర్చుకున్న తర్వాత
గడ్డి పెట్టు అట్లా వానికి, గడ్డి పెట్టు వానికి.
నేను అదే పెడతాను, డబ్బులు ఎగ్గొట్టేది నేర్చుకుని తర్వాత బెట్టింగ్ ఆడాలి. పోయ్ నోట్లో మాట్లాడితే తప్పుడు కూతలు పోయేలా తిక్క నా కొడక.
నువ్వేంది సపోర్ట్ చేస్తున్నావు, గడ్డి పెట్టంటున్నావు. డబ్బులు పీక్కోయా ఫస్ట్.
సార్ ఏ ఏంది ఆపోయ్ పిల్ల నా కొడక.
వాళ్ళ బావ మనకల్లా మాట్లాడుతున్నాడు, డబ్బులు ఎగ్గొట్టకూడదని రూల్ చెప్తున్నాడు.
ఇప్పుడేంది వాడి డబ్బులు నీకు ఎంత ఇల్లు వాడు మీకు?
నా 82,000 ఇల్లనా?
82,000 బోర్డు 82,000కు వాడిని వచ్చి దౌర్జన్యం చేసి ఇది చేస్తానరా. రాండ్లా తిక్క నా కొడుకల్లా రండి ఇంట్లో కూర్చుందాము.
దానికే వాడు 2 రోజులు ఫోన్ ఎత్తడం లేదు వాడు.
వాడి పిల్ల నా కొడుకు వాడి డబ్బులు కొట్టేది రాదు. అదో మీకు 82,000 కదా, మీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తానప్పా, ఓకేనా?
ఆ పిల్లోడా చూడు ఎట్లున్నాడు వాడు.
వద్దున్నా మాకు 82,000, మేము గెలిచిందే చాలు మాకు.
రే ఎక్స్ట్రా తీసుకొని రా అంటే దా రండి. మనము ప్యాకెట్ల కింగ్ వచ్చి ప్యాకెట్ రా, దా రండి.
ఏంది నావి?
ఇద్దరం కూర్చో ముగ్గురం కూర్చొని ప్యాకెట్ ఆడదాము. దమ్ముంటే 12 షోలు వేసుకొని రా. ఒక్క షో మీరు గెలిచినా కూడా 1,00,000 రూపాయలు మీకే. ఒక్క షో గెలిచలేకపోతే మీరు 82,000 ఇడిచిపెట్టి 18,000 నాకు ఇల్లు రాండి.
నో దా నో, నీకు దమ్ముంటే ఐపీఎల్లో రా, దీంట్లో మా కార్డ్స్ గిడ్స్ మాకు సంబంధం లే, నువ్వు ఐపీఎల్కి వస్తావని రా.
దమ్ముంటే రా రా. వాడు ఎవడో బ్యాట్తో బాల్ కొట్టేదానికి మీరేంద్ర ఆడుకునేది? దా మనం సొంతంగా కూర్చొని ఆడుకోవాలి. మగతనం ఉంటే రే రమ్మని రా, ఇలా దమ్ముంటే లే రమ్మని రా.
రాండప్ప ఇప్పుడు రాండి, ఆడుదురు రాండి. మీరు నాతో కాదు ఆడేది, మీరు మా బావతో ఆడండి. ఈ ఇండ్లంతా అట్లే మా బావ సంపాదించిండేది. షో వేసినాడు అంటే ఇంక అంతే, ఇంకా తిరుగుతుంది మా బావ చేతిలో. ఏందనుకున్నావు ఇట్లా లేపుతాడు.
కాదురా నీళ్ళు, మనకు చూస్తే పేకాట రాదు, అయిపో చూస్తే పేకాడతామంటాడు, ఇటు చూస్తే డబ్బులు ఎగరగొడతామంటాడు. ఎట్లా చేద్దాం ఇప్పుడు?
ఆయనకేమో చేయి తిరుగుతుందంట. ఈ చూస్తే బ్రహ్మాండంగా చెప్తున్నాడు వాళ్ళ బావ గురించి.
నువ్వు రా నీళ్ళు, మనకు ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ ఎట్లో ఈ కార్డ్స్ మనకు రాదు కదా, ఈ కార్డ్స్లో కానీ మనకి అట్లాంటి ప్లేయర్ ఉన్నాడు సోమున్న.
అవునులే.
ఆ ఇప్ప కానీ ఇట్లా కార్డ్స్ ఆడి 18 ఇల్లు సంపాదించింది, ఇప్ప బోర్డు ఒకటి సంపాదించినాడు. ఆయన నన్ను అడిగి మనం ఇంపాక్ట్ ప్లేయర్ని దింపుతాం.
నా అంతేలేనా, సోము అన్ననే దింపుదాము. ఈయన ఏందో పెద్దగా మాట్లాడుతున్నాడు. సోము అన్నని సరైన గురువు. పద పిలుద్దాం ప సోము అన్నని. నా మేము సోము అన్నని పిలుచుకొచ్చుకుంటాము, ఆయపతోనే నువ్వు ఆడాలన్నా.
నువ్వు ఒప్పుకోనా?
ఎవరు వాడు సోముగాడా?
అవునా?
పోయి పోయి వాడి పేరు చెప్తూ వానికి 18 ఇచ్చింది నేనే.
అంటే మీ టీం ప్లేయరేనా అతను?
మా టీం ప్లేయరే. పిలుచుకురా పో, ఉన్ని పో, మాట ఇచ్చినా కానీ సోముని పిలుచుకురా పో. బండి లోపలే, బండి లోపల పెట్టుకోవాయ్ పో, పోండి బా. ఏ పిల్ల అట్టండి ఆడుకుంటే బెట్టింగ్లు ఆడే పండి. బెట్టింగ్లు ఆడితే కాలర్ పట్టుకొని ఆడే వసూలు చేసుకోవాలా. బెట్టింగ్ ఆడితే డబ్బులు కొట్టి ఇంటికి వచ్చే నువ్వు నేర్చుకోవాలా. తిక్కనా కొడుకులు ఉన్నట్టున్నారు మీరు. పండి పోండా, ఏమని పిలుచుకొచ్చుకుంటారు, కూర్చోపండి, పిలుచుకొచ్చుకోపండి. దో దుమ్ము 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 ఆడిపిస్తాను మీ అందరికీ.
గేమ్ మొదలుపెట్టి ఎన్నేళ్ళు అయినా నువ్వు గేమ్ మొదలుపెట్టి?
దో పంచ కట్టినప్పటి నుంచి 16 ఏళ్ళ నుంచి ఆడతాండా.
నిక్కర్ నిక్కర్
నువ్వేంది చెప్తానా?
కాదు మా బావ చెప్పినారు కదా, ఏంది మీరు మళ్ళా అంత అవతారంగా మీరు?
మీ బావతో మాకు సంబంధం, మీ బావ ఏం చెప్పినాడు?
మా బావ చెప్తున్నాడు కదా, మా బావతో ఆడి
కిడ్నీ పిక్కపోమన్నాడు. ఓ కిడ్నీ
బయట ఏడన్నా కనిపించినావంటే నీ
గెలిచండి అప్ప మీరు, మొగోళ్ళు అయితే మీరు.
బాగున్నా బాగా పని చేస్తున్నాడు
కిడ్నీ అమ్మకపోయేదే
నాతో కాదు, చిన్నపిల్లల్ని మోసం చేసి ఆడేది కాదు మీరు.
నీళ్ళు.
మీరు మొగోళ్ళు అయితే మా బావతో ఆడి గెలిచండి మీరు.
మేము మా గేమ్ వేరే, ఆ గేమ్
మా బావ ఇట్లా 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 అని ఇట్లా కత్తిరేసినాడు అంటే కనుక అన్ని కింగులు రాజాలు హాస్పిటలే పడతాయి అన్ని.
మన గేమ్ వేరే, మన గేమ్ వేరే, మీ బావ గేమ్ వేరే.
ఏందనుకున్నావు?
కాదా?
యా గేమో నువ్వు,
కిడ్నీ
కాదా?
యాదైనా గేమ్ గేమే.
కిడ్నీ
ఒకటే
ఆ కిడ్నీలో అమ్మడానికి గేమ్ ఇవి ఏమన్నా ఇడ్లీలా ఇవి?
దాన్ని ఏ నీళ్ళు
ఇడిచి పెడతామని ఎట్లా అనుకుంటున్నావురా నువ్వు? 82లో 5 బేసాలు కానీ ఇడిచిపెట్టేదే లేదులే. ఈ సందు మూట దాటినావంటే నీ కిడ్నీలు మావేరా.
కిడ్నీ ఉండదు, కిడ్నీ
అమ్మయ్య, ఈ సందు చివరికి పోతేనే కదా మీరు నా కిడ్నీ కొట్టేసేది. నేనెందుకు పోతాను? నేను లోపలికి పోతాను నేను.
దే బయటికి రాకోకుండా పోతావా?
లే రా, ఆ సందు చివరి దాటరా, కిడ్నీలు మావే.
దే అనిలు ఆడో ఆ మూట దాటుతూనే తప్పాలి రా.
ఇంకా నీవి ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం మన కథ చూపిద్దాం.
వాడేందనుకున్నాడు, వాళ్ళ బావని తోలుకొచ్చి బెదిరిళ్ళని చూస్తున్నాడేమో.
అమ్మయ్య, నాకెట్లో కాపాడుతీవు బావా. కాదు బావా, నీకు ప్యాకాట రాదు కదా, వాళ్ళ దగ్గర నువ్వు ప్యాకాట ఆడతానని చెప్పినావు నువ్వు.
కొడక ఎవడు ఆడమంటారు బెట్టింగ్లు అవి ఇవి అని గబ్బునేలా ఎట్లా ఉపాయం చేసి మా ప్యాకాట్ వచ్చి ఇచ్చని చెప్పి వాళ్ళ ముందర బిల్డప్ ఇచ్చి బయటపడినాం. మనకు బతుకు తెరువులో బిల్డప్ కూడా ఒక భాగమే, ఎప్పుడైనా కానీ బిల్డప్ ఇచ్చి బయటపడచ్చు. దో వాళ్ళు నీ కిడ్నీలు కొట్టేసిన కొట్టేశారు, ఇండ్లు మారిపోదాం పరా.
బావా, సందు చివరిలో దాడుతానే కొట్టేస్తానన్నారు.
అంతే అంతే, నువ్వు లేదంటే 10 రోజులు ఎక్కడికైనా పో స్వామి, నీ కిడ్నీలు పోతే నువ్వు మళ్ళీ ఉచ్చలు కూడా పోలేవు.
అయ్యో, వద్దులే బావా.